హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Shyamala మా ఊరు వంటలండి. ఈరోజు మీకు నేను సొరకాయ కందిపప్పుతో ఎలా చేసుకోవాలో, సొరకాయ టమోటా పప్పు చేస్తున్నానండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. అందరికీ thank you అండి. నన్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. అందరికీ thank you అండి. Bye friends.
నేను కందిపప్పు టీ గ్లాస్ నిండా తీసుకున్నానండి, కొద్దిగా చేసుకుంటున్నాను. కందిపప్పు బాగా వాష్ చేసుకొని దబర్లో వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్నాను నేను. తర్వాత హాఫ్ సొరకాయ అండి, సొరకాయ మొత్తం వేయట్లేదు నేను. హాఫ్ సొరకాయ, మూడు టమాటాసు, ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చి అండి, ఎర్రగడ్డ ఒకటండి. అన్నీ కట్ చేసుకోండి. అన్నీ కట్ చేసుకోండి. అన్నీ కట్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోండి, లేదంటే ఒక ప్లేట్లో పెట్టుకోండి. మనం వాష్ చేసుకున్నాం కదా కందిపప్పు, ఆ కందిపప్పులో ఇవన్నీ వేసుకోవాలండి. అన్నీ ఒక్కొక్కటి వేసుకోండి. ఫస్ట్ ఆనియన్స్ వేసుకోండి. అన్నీ అన్నీ దాంట్లో వేసుకుంటే బాగుంటుందండి టేస్టు. ఆనియన్స్ వేసుకుంటున్నాను నేను ఫస్ట్. ఆనియన్స్ అన్నీ వేసుకోవట్లేదండి, తిరగమాత పెట్టుకునేదానికి కొద్దిగా ఉండించుకుంటున్నాను. టమాటాసు, పచ్చిమిర్చి అన్నీ దాంట్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కూడా దాంట్లో వేసేసుకున్నాము. అన్నీ దాంట్లో వేసేసుకున్న తర్వాత మనం గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ పైన పెట్టుకోండి. అన్నీ దాంట్లో వేసేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై పెట్టుకుంటున్నాను.
పెట్టుకున్న తర్వాత బాగా కుక్ అయింది. బాగా ఒక హాఫ్ కుక్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా సరిపడినంత సా పసుపు వేసుకోండి. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకోండి. ఒక పది పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకోండి ఫ్రెండ్స్. బాగా ఉడికిన తర్వాత పప్పు గుత్తి తీసుకొని దాంట్లో ఒక మూడు స్పూన్లు ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువగా ఉండాలి ఫ్రెండ్స్, బాగుంటుంది. దాన్ని బాగా పప్పు గుత్తితో మెదుపుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడినంత కొద్దిగా ఎక్కువగా ఆయిల్ పోసుకోండి. దాంట్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఒక నాలుగు వెల్లుల్లిపాయలు కూడా దంచుకొని దాంట్లో వేసుకోండి. ఒక రెండు ఎండుమిర్చి కూడా రెండుగా రెండుగా కట్ చేసుకొని వేసుకోండి. దాంట్లో మనం ఇందాక తీసుకున్నాం కదా ఎర్రగడ్డలు, ఆనియన్స్, అవి కూడా దాంట్లో వేసుకోండి. అవి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు అవి బాగా ఫ్రై ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయితే అది ఎంత ఫ్రై చేస్తే అంత టేస్ట్ ఉంటుంది కూరకి. మనం చేసుకున్న సొరకాయ పప్పుకి. అవి బాగా ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను, మీరు కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా చేసుకోండి. ఇప్పుడు అవి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయండి. అది ఇప్పుడు మనం పప్పులోకి పోసేసుకుందాం. మనం పప్పులో పోసేసుకున్నామండి. ఇప్పుడు మనం అదే కడాయిలో కొద్దిగా వాటర్ పోసుకొని తిప్పుకొని పోసుకొని గ్యాస్ పైన పెట్టుకొని బాగా ఉడికించుకొని last final. Thank you for watching friends.